Hello dear friends, నా పేరు ఇన్ఫినిటీ యూనివర్స్ సురేష్. నేను ఇంటర్నేషనల్ మోటివేషనల్ స్పీకర్ని, లా ఆఫ్ అట్రాక్షన్ లైఫ్ కోచ్ని, హోపోనోపోనో ప్రత్యేక హీలర్ని, సెలబ్రిటీ కోచ్ని. మీరు కోరుకుంటున్న ప్రతి కోరిక చాలా సులభంగా మేనిఫెస్ట్ అయ్యి మీ కుటుంబాల్లో మీరు సంతోషంగా ఉండాలి, అనుకున్న ప్రతి పని జరగాలని అనంత విశ్వశక్తిని మీ అందరి కోసం ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాను. ఇక సబ్జెక్ట్లోకి వెళ్తే, చాలా మంది ఆ ఉద్యోగంలో టెన్షన్స్, ఒక పని అవ్వట్లేదు, ఇలా చాలా గందరగోళంగా మానసికంగా కృంగిపోతూ ఉంటారు. ఒక అమ్మాయి ప్రొఫెసర్ సంతకాలు పెట్టకపోవడం ద్వారా తన యొక్క ఎంబీబీఎస్ విషయంలో ఎంత టెన్షన్ పడింది. మన దగ్గర జాయిన్ అయిన తర్వాత ఆ అమ్మాయి ఎంత సులువుగా అదే ప్రొఫెసర్ ప్రేమతో దగ్గరకు తీసుకుని సంతకం పెట్టింది. అట్లాగే ఒక అమ్మాయి ఉద్యోగం చాలా అవసరం ఉంది, కానీ ఆ ఉద్యోగంలో కాన్సన్ట్రేషన్ చేయలేకపోతుంది. కారణం ఆమెకున్న ఒత్తిడులు, మానసిక ఒత్తిడులు, అనారోగ్యం, ఇతరులు పట్ల తన పట్ల ఇతరులు బిహేవ్ చేసే విధానం, ఇదంతా జాబ్ కోల్పోవటానికి సిద్ధమైనప్పుడు మన దగ్గర క్లాస్ జాయిన్ అయినప్పుడు మళ్ళా అదే జాబ్ ఉండి ప్రమోషన్ ఎలా పొందింది. సో ముందుగా క్లాసెస్ గురించి చెప్పుకుంటే జూన్ ఒకటో తేదీ నుంచి ఐదో తేదీ దాకా ఆన్లైన్ లో ప్రతిరోజు ఉదయం ఐదింటి నుంచి ఆరింటి ఆరి ఆరింటి వరకు దాటిన తర్వాత కూడా ఈ క్లాసెస్ అనేవి ప్రతిరోజు ఉంటాయి. రోజుకో సబ్జెక్ట్ తో మానసికంగా ఈ అనారోగ్యం నుంచి బయటపడటం కోసం, అప్పులు తీరటం కోసం, మనీని ఆకర్షించడం కోసం, లైఫ్ పార్ట్నర్ కోసం, ఈ జీవితంలో ఎదుర్కొంటున్న అనేక ఇబ్బందులు, ఒక కంపెనీలో లాస్ రావటం, జాబ్లో ప్రాబ్లమ్స్, కుటుంబాల్లో ఇంకా అనిశ్చితి, ఇలాంటి అనేక కారణాలు రోజుకో రకంగా మనం ఎలా ట్యూన్ చేసుకోవాలి, హీల్ చేసుకోవాలి, శుద్ధి చేసుకోవాలి, ఆ సమస్యల నుంచి ఎలా బయటపడాలి. ఈ క్లాసెస్ కి రాలేని వాళ్ళు చాలా దూరంలో ఎక్కడున్నా సరే ఆన్లైన్ క్లాసెస్ ఉపయోగించుకోవచ్చు. జూమ్ లింక్ పంపించడం జరుగుద్ది. దాన్ని ముందుగా ఈ కింద స్క్రోల్ అవుతున్న నెంబర్ లో బుక్ చేసుకున్న వాళ్ళకి ముందుగా ముప్పై ఒకటో తారీఖు పంపించడం జరుగుద్ది. జూన్ ఫస్ట్ నుంచి జూమ్ యాప్ ద్వారా లైవ్ క్లాసెస్ డైలీ ఐదు రోజుల పాటు ఉంటాయి. అట్లాగే జూన్ నెల పదిహేనో తారీఖున హైదరాబాద్ లో స్పెషల్ రిచ్ క్లాస్ కండక్ట్ చేస్తున్నాం. బిజినెస్ లో లాభాలు, కోరుకున్న పనులు అవ్వాలి, రియల్ ఎస్టేట్ లో ఎదగాలి, మనం ఒక కంపెనీ పెట్టాలి, ఇంకా హై లెవెల్ కి సెలబ్రిటీగా ఎదగాలి, అనేక కోరికలు ఉంటాయి. వాటన్నిటికి ఏం చేయాలి, ఉదయం నుంచి రాత్రి నిద్రపోయే వరకు ఆ షెడ్యూల్ ఎలా ఉంటుంది, ఎక్కడెక్కడ తప్పులు చేస్తున్నాం, ఇవన్నీ కూడా డైరెక్ట్ గా అడ్వాన్స్ విజువలైజేషన్ చేయించడం, మెడిటేషన్ చేయించడం, కొత్త కొత్త టాపిక్స్ తో అవేర్నెస్ కలిగించి ఎలా కోరుకోవాలో విశ్వాన్ని తెలియచేయడం జరుగుతుంది. ఇంట్రెస్ట్ ఉన్నవాడు కింద స్క్రోల్ అవుతున్న నెంబర్ లో ముందుగా బుక్ చేసుకోండి. అలాగే విజయవాడలో జూన్ ఎండింగ్ లో ధనవంతులు అయ్యే క్లాస్ అనేది మనం స్టార్ హోటల్లో కండక్ట్ చేస్తున్నాం. దీనికి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు దీనికి కండక్ట్ కాంటాక్ట్ చేసి బుక్ చేసుకోండి.
ఇంకా ఆ అమ్మాయి ఆ ప్రొఫెసర్ సంతకాలు ఎలా చేసింది, అందుకేతం ఎంత డిప్రెషన్ లో బాధతో ఏడుస్తూ ఉండేది. ఒక మెడికల్ స్టూడెంట్ ఎంబీబీఎస్ చదువుతుంది. ఫైనల్ గా తను రాసినటువంటి రికార్డ్స్ అన్ని కూడా ఆ ప్రొఫెసర్ సైన్ చేస్తేనే దానికి వాల్యూ అవుతుంది, మార్క్స్ కలుస్తాయి. సో చాలా నెలల నుంచి, కొద్ది నెలల నుంచి ఇబ్బంది పడుతుంది. ఆ ప్రొఫెసర్ దగ్గరికి వెళ్తున్నప్పుడు ఆ రికార్డులు చూసి సంతకం పెట్టమంటే చాలా మాటలు అంటూ పెట్టకుండా సీరియస్ అయిపోతూ ఉండేది. అలా వాళ్ళ మదర్ ఒక వీడియోలో కూడా చెప్పాను. వాళ్ళ మదర్లు మన కాంటాక్ట్ చేసి ఆ అమ్మాయికి క్లాస్ ఇప్పించడం ద్వారా ఏం చేయాలన్నామో మొత్తం అంతా వివరించి ఎక్స్ప్లెయిన్ చేసిన తర్వాత అలా కొద్ది రోజులు, ఒక నెల రోజుల పాటు చేశాక అదే ప్రొఫెసర్ దగ్గరికి ఆ రికార్డ్స్ తీసుకెళ్ళినప్పుడు ఆమె చిరునవ్వు నవ్వే ముందు వేరే అమ్మాయి మెడికల్ స్టూడెంట్ ని చాలా విపరీతంగా తిడుతుంది, గట్టి గట్టిగా కేకలేసి. అయినా సరే చెక్కు చెదరని ఆత్మవిశ్వాసంతో మనం ఎలా ఉండాలి అని చెప్పామో అలా ఉండి తను అలా చేంజ్ అయిపోయి ఆ విధంగా హోపోనోపోనో చెప్పుకుంటూ ఎలా చెప్పాలో అలా చెప్పుకుంటూ ఉండటం ద్వారా అవతల వేరే అమ్మాయిని అదే ప్రొఫెసర్ చాలా సీరియస్ అవుతూ చాలా గొడవ చేస్తూ ఆ అమ్మాయి మీద అరుస్తూ ఉన్నా సరే ఆ అమ్మాయి వెళ్ళిపోయిన తర్వాత తను కనిపించగానే వెంటనే చిరునవ్వు నవ్వి తనని దగ్గరకు తీసుకుని ప్రేమతో ఆ సంతకాలు పెట్టి పంపించింది. అదే ప్రొఫెసర్ ఒకసారి రికార్డ్స్ నువ్వు రాయలేదు, కరెక్ట్ కాదు, చీట్ చేసావు, ఇదంతా నువ్వు జెన్యున్ గా రాసింది కాదు, నేను పెట్టనని చెప్పి ఇసిరి పడేసినటువంటి ప్రొఫెసర్ ఎందుకు చేంజ్ అయ్యారు? ఈ ఓపెన్ ఓపెన్ చూడండి ఎంత బాగా పనిచేస్తుందో. మనము అందుకేతో ఆ ప్రొఫెసర్ ని ఆమె ఎలా చూసింది, చాలా ఇరిటేట్ గా చూసింది. ఇంకా అవి ఆమె పెట్టదు, నా లైఫ్ స్పాయిల్ అయిపోయింది, నా ఎంబీబీఎస్ అంతా కూడా ఏం చేయాలి అనేది ఒకలాంటి గురువు లేకపోవటం ద్వారా, గురువు దగ్గర నేర్చుకోకపోవడం ద్వారా గందరగోళంగా మానసికంగా కుంగిపోతూ దాన్ని రిలీజ్ చేస్తూ ఉంది ప్రతి నైట్. అంటే ఫైనల్ గా ఆ వ్యక్తి లైఫ్ ను కోల్పోవటానికి అనమాట. ఇక్కడ గురువు పాత్ర ఎంత ముఖ్యమో చూడండి. అట్లాగే మరొక అమ్మాయి, అలా ఆ అమ్మాయి ప్రొఫెసర్ సైన్ పెట్టిన తర్వాత మనకు ఫోన్ చేసి చాలా thank you చెప్తూ చిరునవ్వుతో అక్కడ గోల్డ్ మెడల్ కోసం మళ్ళా క్లాస్ తీసుకోవటం జరిగింది అదే యూనివర్సిటీలో. అట్లాగే ఒక అమ్మాయి ఒక ప్రైవేట్ కంపెనీలో జాబ్ చేస్తూ ఇంటి దగ్గర ఉన్న పరిస్థితులు దానికి అనుకూలంగా లేకపోవడం ద్వారా హస్బెండ్ సమస్యలు, ఇంకా రకరకాల మానసిక సమస్యల ద్వారా ఆమె ఆ ఇబ్బందుల మీద ఎక్కువ కాన్సన్ట్రేషన్ చేసి ఆ జాబ్ మీద అక్కడ సరిగ్గా దృష్టి పెట్టేది కాదు. దాంతో వాళ్ళు ఆ జాబ్ తీసేసే స్టేజ్ తీసుకొచ్చినప్పుడు మన క్లాస్ అయ్యి నాకు ఇట్లా అన్ని రకాలుగా అన్ని దారులు మూసుకుపోయిన ఏం చేయాలి అన్నప్పుడు మనం చెప్పడం జరిగింది. ఇక్కడ ప్రతి వ్యక్తి మానసిక ఆందోళన ద్వారానే ఇబ్బందులు పడుతున్నారు. ఆత్మకి ఏం చూపిస్తున్నారు? ఇరిటేషను, కోపం, వీరు సపోర్ట్ చేయట్లేదు, వాళ్ళు సపోర్ట్ చేయట్లేదు, ఇదేం బాగాలేదు నాకు, ఇప్పుడు జీవితం కూడా చాలా ఇబ్బందికరంగా ఉంది, ఎందుకు వచ్చింది ఈ జీవితం అన్నట్టుగా రోజు మొత్తంలో ఫ్రెండ్స్ తోనూ, ఇంట్లో వాళ్ళతోనూ, బయట వాళ్ళతోనూ వాళ్ళు కూడా కూర్చొని ఇరిటేట్ అవుతూ దీన్నే ప్లే చేస్తూ ఉన్నారు. ఇక్కడ చాలా జాగ్రత్తగా గమనించండి. మనకు ఒక పని అవ్వకపోవటానికి కారణం నువ్వు ఏమని భావిస్తావో దాన్నే పొందుతావు. రోజంతా ఇరిటేషన్, కోపం, ఎవరినో ఒకరిని తిడతాం, ఈ ఆఫీస్ బాగాలేదు, ఈ బాస్ బాగాలేదు, ఇంట్లో వాళ్ళు నాకు సపోర్ట్ చేయట్లేదు, హస్బెండ్ వైఫ్, ఒకరి మీద ఒకరికి సరైన అవగాహన లేదు. ఈ యొక్క ఈ ఇప్పుడున్నటువంటి స్థితుల్లో గందరగోళం, అయోమయం, ఆందోళన, చిరాకు, టెన్షన్ టెన్షన్ జీవితాలు కారణం. సో ఇదే టెన్షన్ ని ఆఫీస్కి వెళ్ళి కూడా చిరాకు, ఇంట్లో విషయాన్ని గుర్తు చేసుకుంటూ ఆ వర్క్ మీద దృష్టి పెట్టుకోకుండా అక్కడ ఫెయిల్ అవుతుంది. ఇక్కడ ఇంటి దగ్గరికి వచ్చాక ఇదే ఇరిటేషన్, ఇదంతా ఇక్కడ కూడా సేమ్ అదే ఫీల్ అవుతుంది, నేనేం చేయలేకపోతున్నా, నా వల్ల కావట్లేదు. సో మరి అలాంటి పరిస్థితి నుంచి ఆ అమ్మాయిని ఎలా మార్చడం జరిగింది? ముందు ఆ మానసిక పరిస్థితులను అన్నిటి నుంచి చక్కబెట్టడానికి హీలింగ్ ప్రేయర్ చేయడం జరిగింది. తద్వారా తనకి గైడెన్స్ ఇచ్చి చేంజ్ చేసి మనిషిని ఆ ఆఫీస్ని ఎలా ప్రేమించాలి, ఎందుకు అక్కడ శాలరీ వస్తేనే తన లైఫ్ గడుస్తుంది. మరి ఆ శాలరీ తీసుకునే ఆ యజమానికి, కంపెనీకి మేలు జరగాలి కదా, న్యాయబద్ధంగా అక్కడ పని చేయాలి కదా, ఇష్టంగా. అక్కడ శాలరీ తీసుకుంటూ అయిష్టంగా పనిచేస్తూ దృష్టి పెట్టకుండా ఇక్కడ ఇంటి దగ్గర కూడా అన్ని రకాలుగా టెన్షన్స్ ఉంది. అవన్నీ వదిలిపెట్టకుండా మనం ఒక చిన్న పని పట్టుకుంటే దానికి న్యాయం చేయాలి. ఆ జీతం ఇస్తున్న కంపెనీకి మేలు జరగాలి, మన ద్వారా ఎన్నో రెట్లు లాభాలు రావాలి, అప్పుడే ఆ యజమాని సంతోషంగా జీతం ఇస్తాడు. అది చేయకుండా, ఈ వర్కే చేయకుండా సరిగ్గా రోజు ఏదో ఒకటి వాళ్ళ చేత అనిపించుకోవటం, సరిగ్గా పని చేయట్లేదు, అవసరం లేదు నువ్వు అన్నట్టుగా, మరి అవతల వాళ్ళు ఎందుకు మనల్ని ప్రేమిస్తారు, ఎందుకు మన పట్ల కన్సంట్రేషన్ చూపిస్తారు, కన్సర్న్ చూపిస్తారు మనం పని చేయకపోతే? ఏ వ్యక్తి కూడా, ఒక రైతు కూడా తన పొలాన్ని చాలా ప్రేమతో పండే వరకు చూస్తాడు. ఆ కలుపు తీపిచ్చేసి ఎరువులేసి దాని చుట్టూ తిరుగు. సో దాన్ని పట్టించుకోకుండా వదిలేసి ఆ కలుపుతో పెరిగిపోయి పంట అంతా కూడా ఆ కలుపు మయమైపోతుంది. అలాగే జాబ్ చేస్తున్న చోట యజమానికి అనుకూలంగా పని చేయకుండా ఆ కంపెనీ లాభాలు రావాలని thank you చెప్తూ ఈ జీతం ద్వారా నా లైఫ్ గడుస్తుంది, దీంట్లో నేను ప్రమోషన్ పొందాలి, ఇంకా హై లెవెల్కి వెళ్ళాలని కోరుకోవడం తనకు తెలియదు. ఇరవై నాలుగు గంటలు టెన్షన్స్, సూసైడ్ అటెంప్ట్స్ ఆలోచనలు. సో ఆ స్థితి నుంచి ఎలా మార్చాం, తన్ని ఉదయం నుంచి రాత్రి దాకా ఎలా ఉండాలో ప్రత్యేకంగా గైడ్ చేసి హోపోనోపోనో ఎలా చెప్పాలో ఎన్నో విషయాలు నేర్పించడం జరిగింది. తనకు రిలీఫ్ వచ్చింది త్రీ డేస్ లో. ఆ తర్వాత ఆ జాబ్ లో దృష్టి పెట్టడం ద్వారా విపరీతంగా జాబ్ని ప్రేమించి ఏం చెప్పామో సీక్రెట్స్ అన్ని కూడా పాటించి ఇరవై రోజుల్లోనే అదే బాస్ ఆమెకి ప్రమోషన్, డబుల్ శాలరీ ఇస్తూ ప్రమోషన్ వచ్చేలా చేసింది. తన ఆనందానికి చాలా హ్యాపీగా ఫీల్ అయింది. అంటే ఎక్కడ తప్పు చేస్తుందో తను తెలుసుకోదు. ఇట్లా ప్రతి ఒక్కరి జీవితాల్లో ఒక జాబ్ కోల్పోవటానికి కారణం ఆ వ్యక్తి బిహేవియర్, అక్కడ సరిగ్గా పని చేయకపోవటం. మరి మనం దేన్నైతే ఆధారపడి బతుకుతున్నామో దాని పట్ల నిజాయితీగా విశ్వాసంగా అక్కడ పని చేయకపోతే ఆ జాబ్ కూడా ఊడిపోతుందని విశ్వ నియమాల్లో ఉంది. అంటే మనం చేసే పనికి న్యాయబద్ధంగా ఫలితాలు ఎదుటి వాళ్ళకి రావాలి, ఆ వర్క్ వాళ్ళకి ఎన్నో బెనిఫిట్లు తెచ్చిపెట్టాలి. ఇక్కడ మన జీవితంలో గందరగోళాన్ని చూస్తున్నాం. రోడ్డు అంటే వెళ్తూ కూడా ఇప్పుడు ట్రాఫిక్ అయిపోద్ది నాకు తెలుసు, సిగ్నల్ పడిద్ది, ఇంకా లేట్గా వెళ్తాను, బాస్ తిడతాడు. ఇది శుభం పలకమంటే అంతా రివర్స్ పలుకుతూ ఉంటారు. నిజంగానే అలా జరుగుతుంది. సృష్టించింది ఎవరు? మనమే. ఇక్కడ ప్రేమతో సృష్టించబడ్డ నీ ఆత్మకి గందరగోళాన్ని టెన్షన్స్ ని వీళ్ళు నచ్చలేదు, వాళ్ళు నచ్చలేదు కంప్లైంట్స్ ని ఇస్తున్నప్పుడు అదేం చేస్తుంది? నువ్వేదిస్తే దాన్ని తీసుకొస్తుంది, అదే విషయంలో పంపించి అది వచ్చేలా చేస్తుంది. మారవలసింది మనమే. తప్పులన్నీ ఒప్పుకొని హోపోనోపోనో చెప్పుకుంటూ చాలా ప్రేమతో ఇప్పుడు పరిస్థితులంతా నాకు అనుకూలంగా ఉంటాయి, కంపెనీలో అందరూ నాకు సహకరిస్తున్నారు, డబ్బు సులభంగా వస్తుంది, నాకు సంపూర్ణ ఆరోగ్యంతో ఉన్నాను, ప్రపంచం ఎంత బాగుందో అని చక్కగా ప్రేమిస్తూ మాట్లాడుతూ ఆత్మీయంగా ఉన్నప్పుడు అన్ని మనకు అనుకూలంగా మారుతాయి. మన శరీరంతో గందరగోళం ఆలోచన రిలీజ్ చేస్తూ మనమే మనకు ద్రోహం చేసుకుంటున్న సంగతి గురువు చెప్పేదాకా కూడా చాలా మందికి తెలియదు. తప్పులు ఎక్కడ జరుగుతున్నాయి? మన దగ్గరే జరుగుతున్నాయి. మనమే ఆ విధంగా బిహేవ్ చేస్తున్నాం. మనలో మార్పు రానంత కాలం సంపద రాదు, డబ్బు రాదు, ఆరోగ్యం రాదు. అక్కడ ఉన్నటువంటి కమ్యూనికేషన్స్ వ్యవస్థ అంతా కూడా మనకు వ్యతిరేకంగా పనిచేస్తుంది. మీ జీవితాల్లో అనంత శక్తి, విశ్వశక్తి బ్లెస్సింగ్స్ ఉండాలంటే మీ ఆత్మని ప్రేమించండి, మిమ్మల్ని మీరు ప్రేమించండి. మీరు వెలకట్టలేని ఒక మహాప్రభువులు, రాణులు, రాజులు. అది గుర్తించి మిమ్మల్ని ఎంత ప్రేమిస్తారో ఈ ప్రపంచం మీకు దాసోహం అవుతుంది. అలా కాకుండా మిమ్మల్ని మీరే చీట్ చేసుకుంటూ, మిమ్మల్ని మీరే తిట్టుకుంటూ, మిమ్మల్ని మీరే నచ్చట్లేదు అంటూ ఎవరికో మీ మానసిక ఆ పర్సనల్ విషయాలను షేర్ చేస్తూ, వాళ్ళు ఇష్టం వచ్చినప్పుడు మిమ్మల్ని బ్లాక్మెయిల్ చేస్తూ, ఎదుటి వాళ్ళ ముందు హేళన చేస్తూ అవకాశం ఎవరిచ్చారు? మీరే ఇచ్చారు. సో విశ్వ రహస్యాలు తెలుసుకోండి. విశ్వ రహస్యాలు ఆరు. అవి పాటించినప్పుడు ఎవరి చేతిలో మోసపోవటం ఉండదు. మీరు ఆరోగ్యకరంగా డబ్బు సంపదలతో గొప్ప జీవితం జీవించాలని నిరంతరం తపన పడిపోవాలి. మీ కుటుంబాన్ని ప్రేమిస్తూ, ప్రపంచంలో ప్రేమని విడిచిపెడుతూ, ప్రకృతిని ప్రేమిస్తూ, మంచిగా సైలెంట్ గా ఉంటూ, ఎక్కువ మాట్లాడకుండా అవసరమైతేనే మాట్లాడుతూ ఈ రహస్యాలను తెలుసుకుని జీవితాన్ని నడిపించుకుంటారని అనంత విశ్వశక్తిని ప్రత్యేకంగా ప్రార్థిస్తూ మీ జీవితాల్లో ఎప్పుడు వెలుగులు నింపాలి. మీరు చిరునవ్వుతో, అష్టైశ్వర్యాలతో, ఆరోగ్య ఆరోగ్యంతో చాలా బాగుండాలి, ప్రమోషన్స్ పొందాలి, నిత్యం యవనంగా ఉండాలి. ప్రపంచానికి మీ ద్వారా ఏదో ఒక అద్భుతం జరగాలని మీరు కోరుకోండి. బలంగా ఒక గురువుగా నేను ఆశీర్వదిస్తూ అనంత విశ్వశక్తిని ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాను. Thank you, thank you, thank you so much.